Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రైల్వే స్టేషన్లో రైళ్ళల్లో మనకి ఇడ్లీ మీద అలాగే వడ దోశ మీద జారుగా పోసే రైల్వే చట్నీ ఒరిజినల్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఈ చట్నీ అయితే పల్చగా ఉండి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది కదా. సో ఇక లేట్ చేయకుండా రైల్వే స్టేషన్లో రైళ్ళల్లో జారుగా పోసే రైల్వే చట్నీ ఒరిజినల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు, చట్నీ పప్పు అని కూడా అంటారు. నెక్స్ట్ ఇందులోకి మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోండి. నెక్స్ట్ ఒక ఇంచి అల్లాన్ని ఇలా కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని పైన పొట్టు తీసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కొత్తిమీరని కాడలతో సహా కొద్దిగా వేసుకోవాలి. ఈ చట్నీకి కొత్తిమీర అనేది కంపల్సరీ వేసుకోవాలి. వేసుకుంటేనే మీకు టేస్ట్ అనేది పక్కా రైల్వే స్టేషన్లో చేసినట్లే వస్తుందన్నమాట. అదేవిధంగా కొత్తిమీరని ఓన్లీ ఆకులే కాకుండా కాడలతో సహా వేసుకోవాలి. సో ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత చివరిగా రుచికి సరిపడా ఉప్పుని అలాగే అవసరమైన నీళ్ళను పోసుకొని చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక నేను మీకు చట్నీని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా చట్నీని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరొక కప్పు వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోండి. మనకి ఈ చట్నీ అనేది చాలా పల్చగా నీళ్ళలాగా ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా ఒక కప్పు నీళ్ళను వేసుకొని చట్నీని బాగా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. సో మనకి చట్నీ రెడీ అయింది. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపును పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా తాలింపు గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్రని వేసుకోండి. నెక్స్ట్ ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకొని చివరగా ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని తాలింపుని చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైల్వే చట్నీలో వేసుకొని కలుపుకున్నారంటే మనకి ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా సింపుల్గా ఉండే రైల్వే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా మనం ఈ రైల్వే చట్నీని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా పల్చగా రైల్వే చట్నీని ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా ఇడ్లీ మీద పోసుకొని తింటూ ఉంటే ఆహా అన్నట్లుగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ రైల్వే చట్నీని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని yummy and tasty breakfast recipes కోసం Pendem's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.